నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. పుట్టినరోజు పండగ అనగానే హంగు ఆర్భాటాల జోలికి వెళ్లకుండా అనాథలకు, అభాగ్యులకు అన్నదానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయనే ఉద్దేశంతో వికలాంగుల పునరావాస కేంద్రంలో అన్నదానం చేశారు లడ్డు బాబు అనే వ్యక్తి. తన పుట్టినరోజు సందర్భంగా యువ సంకల్ప ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ బులెటిన్లు సమర్పిస్తున్న వారు ఆర్కే రియల్ ఎస్టేట్ sultanabad. sultanabad, Peddapalli, Karimnagar తదితర ప్రాంతాల్లో ఇండ్లు, ఇళ్ల స్థలాలు, వ్యవసాయ భూములు అమ్ముకునేవారు, కొనాలనుకునేవారు వెంటనే సంప్రదించండి. R K real estate Sultanabad, Tumma Raj Kumar. Cell number seven zero nine three double seven double seven double three. Peddapalli జిల్లా sultanabad పట్టణంలోని మానసిక వికలాంగుల పునరావాస కేంద్రంలో sultanabad పట్టణానికి చెందిన సీనియర్ బీజేపీ నాయకులు, యువ సంకల్ప ఫౌండేషన్ ఉపాధ్యక్షులు కామని సోని రాజేంద్ర ప్రసాద్ కుమారుడు కామని నిఖిలేష్ జన్మదినం సందర్భంగా సెంటర్లో చిన్నారులైన దివ్యాంగులకు మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేశారు. అలాగే పట్టణంలో భిక్షాటన చేసే వారికి, అనాథలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు, సామాజిక కార్యకర్త తుమ్మ రాజ్ కుమార్ మాట్లాడుతూ, అన్నం పరబ్రహ్మ స్వరూపమని, మీ ఇండ్లలో ఎలాంటి శుభకార్యాలు ఉన్నా వృధా ఖర్చు చేయకుండా ఆకలితో ఉన్నవారికి, దివ్యాంగులకు అన్నం పెట్టి వారి ఆశీర్వాదం తీసుకోవాలని అన్నారు. sultanabad పట్టణంలో గత కొన్ని సంవత్సరాల నుండి యువ సంకల్ప ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనాథలకు, యాచకులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. మీ ఇండ్లలో కూడా ఎవరి దగ్గర ఎలాంటి కార్యక్రమం ఉన్నా కూడా దివ్యాంగులకు, అనాథలకు అన్నదానం చేసి పుణ్యం కట్టుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో యువ సంకల్ప ఫౌండేషన్ కోశాధికారి తుమ్మ వెంకటేశం, కోయల్కర్ వినోద, కల్వల మమత శ్రీనివాసరెడ్డి, ఫౌండేషన్ సభ్యులు దేశెట్టి రమేష్, శ్రీనివాస్, కళ్యాణి తదితరులు ఉన్నారు.
చెప్తారు.
అందరు పట్టుకోరు.
పట్టుకోరు ఒకసారి
పట్టుకో అండి. ఒక భాష అక్కడ రాకమ్మా, ఆయనకు కళ్ళు కనిపించవు.
దగ్గర.
భాష పట్టుకోనాను
భాష పట్టుకో, చేతులు లేపు.
ఇంకా ముందా
వినబడతలేవు సన్న, చెవులు వినత్తలేవు.
కరెక్టే బాబు. ఉండే
లడ్డు బాబు కనబడతలేడు.
అవు కదా, కిందికి
దాపుడు దాపుడు పెడుతున్నా రమేష్ అంకుల్.
వాళ్ళ అక్కయ్య రాదు.
దగ్గర వేయరాలన్న అన్నీ నిలబడంటారు బంగారు. లడ్డు అవుతాం పట్టుకో పెళ్ళి. రమేష్ దగ్గర పెద్ద పక్కకుండా అమ్మా. పాపం రెండు సంవత్సరం మాకు నిర్వేదంగా అంటించిండే, రూపాయి ఆశించకుండా.
తీసుకో ప్లేటు. రామంటే నీకెందుకు మరి? ఇంకా సీరియస్ అయింది అట్లా అంతేనా?
కొంచెం కొంచెం.
బ్లీడింగ్ బాగా అవుతుంది.
మీరు
అది పెట్టారు.
ఇటు చూడు లడ్డు, ఇటు చూడు బంగారు. ఓకే లాస్ట్ కార్డుకి వెళ్ళి మనిషి కార్డుకి సుల్తానాబాద్ పట్టణంలోని మానసిక వికలాంగుల పునర్వాస కేంద్రంలో సుల్తానాబాద్ పట్టణానికి చెందిన సీనియర్ బీజేపీ నాయకుడు మరియు మా యువ సంకల్ప ఫౌండేషన్ ఉపాధ్యక్షులైనటువంటి కామని సోని రాజేంద్ర ప్రసాద్ గార్ల కుమారుడు కామని నిఖిలేష్ అలియాస్ లడ్డుబాబు జన్మదిన సందర్భంగా ఇక్కడ చిన్నారులైనటువంటి దివ్యాంగులకు ఒక పూట అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఏవైనా కానీ ఎదుటి వ్యక్తికి ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేస్తే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. దానిలో భాగంగానే అన్నదాన కార్యక్రమం అందరూ ఎంచుకోవాలి, అన్నదాన కార్యక్రమే చేయాలి. అన్నం చే అన్నం చేయడం వల్ల అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది దేవుళ్ళు దీవిస్తారు. కాబట్టి ఈ మానసిక దివ్యాంగులు అనే వారికి వారికి నైంటీ పర్సెంట్ దివ్యాంగులు కాబట్టి వారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అందుకోసానికి చిన్నారులు రాగానే మా నిఖిలేష్కు హ్యాపీ బర్త్డే అని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మాకు సహకరిస్తూ వస్తున్న, అంటే మా యువ సంకల్ప ఫౌండేషన్ కు సహకరిస్తూ వస్తున్న ఈ మానసిక వికలాంగుల కేంద్రం యొక్క సార్లకు కానీ, మా తమ్ముడు రమేష్ కానీ, మా అక్క కానీ, వీళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎప్పుడైనా కూడా ఎక్కడైనా జరుపుకోకండి, నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే మేము దివ్యాంగుల కేంద్రంలో మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరోసారి మా కామా నిఖిలేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.